నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ అజయ్ కుమార్ పారుపల్లి గారు రచించిన మంగతాయారు మార్నింగ్ వాక్ అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ అచ్చంగా తెలుగు బృందం వారు శ్రీమతి కలనాథ భట్ట రత్నావతి గారి జ్ఞాపకార్థం శ్రీ వైరా గారి సౌజన్యంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన వినాయక చవితి 2023 హాస్య కథల పోటీలో ఎన్నిక కాబడింది. ఇక కథ మొదలు పెడుతున్నానండి. అలమేలు మంగతాయారు ఆపసోపాలు పడుతూ తన భారీ కాయాన్ని సోఫాలో చేరవేసింది. ఈ మధ్యకాలంలో మంగతాయారుకు ఆయాసం ఎక్కువైంది. నిల్చున్న ఆయాసం, కూర్చున్న ఆయాసం, తిన్న ఆయాసం, తినకపోయినా ఆయాసం, మాట్లాడిన ఆయాసంతో ఉక్కిరి బిక్కిరవుతున్నది. ఇక లాభం లేదని మొగుడు సుబ్బారావును పూరు పెట్టి పెద్ద కార్పొరేట్ ఆసుపత్రిలో చూపించుకుంది మొన్న. పరీక్షల పేరుతో 10,000 రూపాయలు కట్టించుకొని పరీక్షలు చేసి రిపోర్టులు చూసి ఏ రోగం లేదు, రోజు పొద్దున్నే మార్నింగ్ వాక్ చేయమన్నారు సదరు ఆసుపత్రి వైద్యులు. సుబ్బారావు 3 నెలల నుండి చెప్తూనే ఉన్నాడు, రోజు ప్రొద్దున్నే లేచి కొంత దూరం నడవమని. మొగుడి మాటలు వినటం అన్నది మంగతాయారు జీవితంలో జరగని విషయం. ఇక ఇప్పుడు 10,000 తీసుకుని చెప్పిన డాక్టర్ మాటలు మాత్రం వినాలని నిశ్చయించుకుంది. పంచాంగం చూసి మార్నింగ్ వాక్కుకు మరుసటి రోజు దివ్యమైన ముహూర్తం ఉందని దానికోసం సమాయత్తమవుతున్నది. ప్లేటు నిండా జీడిపప్పు, బాదం, పిస్తా మొదలైనవన్నీ పెట్టుకుని రేపు నడవటానికి శక్తి కావాలని అవన్నీ తినటం మొదలుపెట్టింది ఆయాసపడుతూనే. మంగతాయారు కాస్త కలిగిన కుటుంబంలోనే పుట్టింది. ఒక్కతే అమ్మాయిని తల్లి తండ్రి గారాబాల మధ్య పెరిగి పెద్దదయింది. ఇంటర్ దాకా చదువు ఎలాగో నెట్టుకొచ్చింది. డిగ్రీ చదవనని మొండికేసింది. ఆడపిల్లకు ఈ చదువు చాలు, ఉద్యోగాలు చేయాలా ఊళ్ళేలాలా అని తల్లిదండ్రులు కూడా పై చదువులకు బలవంత పెట్టలేదు. 20 దాటకుండానే మంచి సంబంధం అని సుబ్బారావుకిచ్చి పెళ్లి చేశారు. తల్లిదండ్రులకు సుబ్బారావు ఒక్కడే కొడుకు. ఆస్తిపాస్తులు బాగానే ఉన్నా ఉద్యోగం పురుష లక్షణం అని బ్యాంకు ఉద్యోగం చేస్తున్నాడు. పెళ్లినాటికే ఇద్దరు పిల్లలు పుట్టారు. పెరిగి పెద్దయ్యారు. వారికి పెళ్ళిళ్ళయ్యాయి. కొడుకు కోడలు అమెరికాలో సెటిల్ అయ్యారు. కూతురు అల్లుడు బెంగళూరులో ఉన్నారు. ఏనాడు మంగతాయారు ఏ పని చేసి ఎరగదు. చిన్నప్పుడు తల్లి ఏ పని చెప్పేది కాదు. పెళ్ళయ్యాక అత్తగారు కూడా కోడలికి ఏ పని చెప్పలేదు. అత్తగారు చెప్పలేదు కదా అని తాయారు కూడా కల్పించుకుని చేసేది కాదు. పిల్లల పెంపకం కూడా అమ్మో అత్తో చూసేవారు. అలా అలా పని చెయ్యక మొగుడు బ్యాంకుకు వెళ్ళిన సమయంలో ఏం చేయాలో తోచక టీవీ సీరియళ్ళు చూస్తూ చిరుతిళ్ళు తినటం అలవాటుగా మారింది.
అత్తగారు చనిపోయాక ఇంటి పనికి వంట పనికి మనుషుల్ని పెట్టింది. అంతేగాని తను మాత్రం ఏమాత్రం ఒళ్ళు అంచలేదు. కొడుకు అమెరికా నుండి లేటెస్ట్ వంట మిషన్లు పంపిస్తూ తల్లికి ఏమాత్రం శ్రమ లేకుండా చేస్తున్నాడు. కాఫీ మిషన్, టీ మిషన్, అప్పడాల మిషన్, చపాతీల మిషన్, ఇలా వంటిల్లంతా మిషన్లమయమైపోయింది. మిషన్ల ఆలనా పాలన సుబ్బారావుదే. తాయారు తనకు మిషన్ల పరిజ్ఞానం లేదని అన్నీ మొగుడుకు అప్పచెప్పి సోఫాలో కుదురుగా కూర్చునేది. బ్యాంకు మేనేజర్గా జాబు నుండి రిటైర్ అయిన తర్వాత ఏమీ తోచని సుబ్బారావుకి ఈ పని బాగానే ఉందనిపించి సంతోషంగా వంటింటి మిషన్లను హస్తగతం చేసుకున్నాడు. దాని పర్యవసానమే రేపటి నుండి మంగతాయారుకు అతి కష్టమైన మార్నింగ్ వాక్ ప్రహసనం. తెల్లవారుజాము 4 గంటలకు అలారం పెట్టింది తాయారు. 4ంటికి ఎందుకే, 5 దాటాకు వెళ్తేనే కొద్దిగా వెలుగొస్తుంది, 4ంటికి బాగా చీకటిగా ఉంటుంది అన్నాడు సుబ్బారావు. 4ంటికి వెళ్తానని ఎవరన్నారు, 5 తర్వాతే వెళ్ళేది అంది తాయారు. మరి అలారం 4కెందుకు? లేచి తయారవ్వద్దా? దీర్ఘం తీసింది తాయారు. గంట తయారవుతావా? నువ్వు వెళ్ళేది మార్నింగ్ వాక్కి, పేరంటానికి కాదు. ఆ మార్నింగ్ వాక్కు వెళ్తే మాత్రం తయారవ్వకుండా వెళ్తారా? మీకేం తెలియదు, నోరు మూసుకుని పడుకోండి అంటూ హుకుం జారీ చేసి బీరువాలో పొద్దున్నే కట్టుకోవలసిన చీర, మ్యాచింగ్ బ్లౌజు వెతకటంలో పడిపోయింది తాయారు. తెల్లవార్లు మంచం మీద తాయారు అటూ ఇటూ మెసలటంతో నిద్ర కరువై అప్పుడే కళ్ళు మూతలు పడ్డ సుబ్బారావుకి అలారం మోగటంతో కళ్ళు తెరిచి చూశాడు. పక్కన మంగలేదు. అటూ ఇటూ చూశాడు. స్నానం చేసొచ్చి పట్టుచీర కట్టుకుంది అప్పటికే. నగలన్నీ దిగేసుకుంటూ ఉంటే గట్టిగా కేకలేశాడు సుబ్బారావు. ఏ దొంగాడో చూస్తే తెంపుకుపోతాడని భయపెట్టాడు. మొగుడు మాటలు వినాలని లేకపోయినా దొంగల భయంతో అయిష్టంగానే కొన్ని నగలు మాత్రమే పెట్టుకుని కొన్ని నగల్ని పక్కన పెట్టింది. తల దువ్వుకుని పూలు ముడిచింది. ముఖానికి పౌడర్, పెదాలకు లిప్స్టిక్ పూసుకుంది. మ్యాచింగ్ స్టిక్కరు బొట్టు బిళ్ళ పెట్టుకుని బంగారు గాజుల మధ్య మ్యాచింగ్ గాజులు తొడిగింది. అంతకు ముందు రోజే కొత్తగా కొనుక్కున్న బూట్లు వేసుకుంది. హ్యాండ్ బ్యాగ్ తీసుకుని సెల్ దానిలో ఉంచి సుబ్బారావుకు బై బై చెప్పి మార్నింగ్ వాక్కు బయలుదేరింది మంగతాయారు. 5 గంటలకు ముందే వాకింగ్కు బయలుదేరిన మంగ ఉదయం 7 గంటలు దాటినా రాకపోయేసరికి సుబ్బారావు కంగారు పడుతున్నాడు. ఇంటికి 5 నిమిషాల దూరంలోనే పార్క్ ఉంది. అందరూ అక్కడికే వెళ్తారు నడకకు. ఇంతసేపు వాకింగ్ చేస్తుందా లేక ఎక్కడైనా పడిపోయిందా అని ఆతృత పడుతూ ప్యాంటు వేసుకున్నాడు పార్కు దాకా వెళ్ళి చూసొద్దామని. ఇంతలోనే గస పెడుతూ పరుగులాంటి నడకతో వచ్చింది మంగతాయారు. సుబ్బారావును చూస్తూనే, అమ్మయ్య ప్యాంటు వేసుకుని రెడీగానే ఉన్నారుగా, తొందరగా పెద్ద బజార్లో కొత్తగా పెట్టిన గోవిందా గోవిందా బట్టల షాప్కు వెళ్దాం పదండి అంటూ హడావుడి పెట్టింది. సుబ్బారావుకి ఏమీ అర్థం కాలేదు. 7ంటికే బట్టల షాపు తీసే తలకమాసిన వాడెవడు అంటూ అడిగాడు.
అబ్బా, అవన్నీ దారిలో చెప్తాగా, ముందు కారు తీయండి, పని పిల్లని మనం వచ్చేదాకా ఉండమని చెప్తా అంటూ బెడ్రూమ్లోకి దూరింది. ఇక తప్పదనుకుంటూ షెడ్లో ఉన్న కారును బయటకు తీశాడు. 5 నిమిషాల్లోనే ఇంకొక చీర కట్టి మ్యాచింగుల సరంజామా అంతా మార్చి కొత్తగా తయారై వచ్చిన తాయారును చూసి విస్తుపోయాడు సుబ్బారావు. ఏమిటి అలా చూస్తారు, కారు స్టార్ట్ చేయండి అంటూ భారీ కాయాన్ని సీట్లోకి చేరవేసింది తాయారు. దారిలో అసలు విషయం చెప్పింది. గోవిందా గోవిందా అనే కొత్త బట్టల షాపు వాడు ఓపెనింగ్ ఆఫర్ అని పెట్టాడట. ఉదయం మొదటగా వచ్చిన ఓ 100 మందికి ఉచిత చీర అని ఆ ఆఫర్. ఆ సంగతి విశ్వనాథం గారి భార్య వెంకట్రామమ్మ ఉదయం వాకింగులో కలిసి చెప్పిందిట. పొద్దున్నే విశ్వనాథం గారిని బట్టల షాపుకు తరిమి తను వాకింగ్కి వచ్చిందిట. అప్పటికే ఎంతమందికి చెప్పిందో, ఎంతమంది బట్టల షాపుకు వెళ్ళారు అని బెంగపడిపోయింది తాయారు. ఇంతకు నువ్వెంత దూరం నడిచావు? సుబ్బారావు అడిగాడు. ఎంత దూరమోనా, పార్కుకు వెళ్ళగానే పక్కింటి పాపాయమ్మ కనిపించి నా చీరను చూసి కళ్ళలో నిప్పులు పోసుకుంటూ, ఎక్కడ కొన్నారు ఈ చీర? మొన్న మా పని మనిషి కూడా ఇలాంటి చీర కట్టుకొచ్చింది అంటూ దీర్ఘం తీసేసరికి నాకు ఒళ్ళు మండి 4 దులిపేశాను. చుట్టూ ఉన్న నలుగురు ఆడంగులు చేరి చీర మీద డిస్కషన్ మొదలుపెట్టారు. ఇవన్నీ జరుగుతూ ఉండగానే వెంకట్రామమ్మ వచ్చింది అక్కడికి. ఈ విషయం చెప్పగానే వాకింగ్ రేపైనా చేయొచ్చులే, చీర రేపు ఉచితంగా ఇవ్వరు కదా అని ఇంటికొచ్చా అంది తాయారు ఘనకార్యం చేసిన లెవెల్లో. సుబ్బారావుకు ఒళ్ళు మండిపోయినా తాయారును పైకేమీ అనలేక మనసులోనే తిట్టుకున్నాడు. బట్టల షాపు దగ్గరకు చేరేసరికి చాంతాడంత క్యూ ఉంది. నాకు ఓపిక లేదు, నువ్వు వెళ్తే వెళ్ళు, లేదంటే ఇంటికి పోదాం అన్నాడు సుబ్బారావు కారు ఆపుతూ. ఇంత దూరం వచ్చి చీర తీసుకోకుండా వెనక్కి వెళ్తే ఎంత అవమానం, మీరిక్కడే ఉండండి అంటూ మంగతాయారు కారు దిగి కొంగు బిగించి యుద్ధానికి వెళ్లే వీరనారీమణిలా ముందుకు నడిచింది. కారు పక్కకు తీసి పార్క్ చేసి అటు పక్కనే ఉన్న ఉడిపి హోటల్లో దూరి ఉల్లిపాయ ఉప్మా పెసరట్టు లాగించి ఫిల్టర్ కాఫీ సేవించి తిరిగి కారు దగ్గరకు వచ్చాడు సుబ్బారావు. మరో అరగంటకు మంగతాయారు వచ్చింది. ఇష్టపడి కట్టుకున్న చీరంతా నలిగిపోయి, కష్టపడి వేసుకున్న మేకప్ చెరిగిపోయి ఆయాసపడుతూ క్షతగాత్ర సైనికురాలిగా వచ్చింది. అయితేనే విజయం మనదే అనే రీతిలో ముఖాన చిరునవ్వు, చేతిలో చీరతో దర్శనమిచ్చింది. తీరా చీర విప్పి చూస్తే ఒట్టి నాసిరకం. ఉచితం అంటే ఇంతే అనిపించేలా ఉంది ఆ చీర సొగసు. తాయారు ఇంట్లో కూడా అలాంటి చీర కట్టదు అనిపించింది సుబ్బారావుకి. మరేం పర్వాలేదు, మన పనమ్మాయి ఒక చీర ఇవ్వమని ఎప్పటి నుండో అడుగుతుంది, ఈ కొత్త చీరను దానికి ఇద్దాం, సంతోషిస్తుంది అంది తాయారు తెలివిగా. పనిపిల్ల లక్ష్మి చచ్చినా కూడా ఈ చీర తీసుకోదు అనిపించింది సుబ్బారావుకి. కానీ పైకి అనలేదు.
ఏమండి, ఈ చీరలు తీసుకున్న 100 మందికి స్పెషల్గా షాప్ ఇప్పుడే చూపిస్తారంట, చూసొద్దామండి అంది తాయారు గోముగా. సరే ననక తప్పలేదు మూగజీవి సుబ్బారావుకు. ఇద్దరూ షాపులోకి వెళ్లారు. కళ్ళు జిగేలు మనిపించే విద్యుత్ దీప కాంతులలో మరింత జిగేలు మనిపించే రంగురంగుల పట్టు చీరలు ఒకదానిని మించి ఒకటి కనపడుతున్నాయి. కౌంటర్లో ఉన్న సుందరీమణులు, మేడం ఈ చీర చూడండి అంటూ పిలుస్తున్నారు కోకిల స్వరాలతో. అబ్బే, మేం కొనటానికి రాలేదండి, ఒట్టిగా చూసిపోవటానికే వచ్చాము అని తాయారు అంటూ ఉండగానే, మేం కూడా కొనమని అనటం లేదు మేడం, చూడమనే చెబుతున్నాం అంటూ తీయ తీయని వశీకరణ మాటలతో తాయారును కౌంటర్ వైపుకు లాగేశారు కౌంటర్లో ఉన్న సేల్స్ గర్ల్స్. చల్లటి ఆపిల్ జ్యూస్ తెప్పించారు తాగటానికి. మొదటి రోజు ప్రతి చీరపై భారీ తగ్గింపు అని ఊదరబెట్టారు. తాయారు చేతిలో 3 పట్టు చీరలు, సుబ్బారావు క్రెడిట్ కార్డులో 80,000 కోతతో 3 గంటలు పట్టింది షాపు నుండి బయటకు రావటానికి. మరుసటి రోజు తెల్లవారి మళ్ళీ 4 గంటలకే లేచి తాయారు తయారవుతూ ఉంటే, మంగా ఈ రోజన్నా శుభ్రంగా వాకింగ్ చేసిరా, ఎవరి దగ్గర ఆగి ముచ్చట్లు చెప్పొద్దు, నీ ఆరోగ్యం ముఖ్యం, ముందు దాని సంగతి చూసుకో, కనీసం 1 గంటన్నా కుదురుగా నడిచిరా అని చిలక్క చెప్పినట్లు చెప్పి పంపించాడు సుబ్బారావు. సరేనని బుర్ర ఊపి బయలుదేరింది మంగతాయారు మార్నింగ్ వాక్కు. సుబ్బారావుకు అనుమానమే, అసలు తను చెప్పింది వింటుందా అని. 8 అవుతూ ఉండగా వచ్చింది తాయారు దివ్యమైన తేజస్సు నింపుకుని. ఏమండి, ఈరోజు చిన్న బజార్లో పసిడికళ బంగారు నగల దుకాణం ఓపెనింగ్ అట, శ్రావణ మాసం సందర్భంగా అనేక ఆఫర్స్ ఉన్నాయట అని తాయారు తన్మయత్వంతో సగం కళ్ళు మూసుకొని చెప్తూ ఉండగానే ధడేల్మనే శబ్దం వినిపించి భయంగా పక్కకు దూకింది తాయారు. ఎదురుగా సుబ్బారావు కనపడలేదు. ఏమండి అంటూ అటు ఇటు చూసింది. ఎక్కడా కనపడలేదు. కిందకు చూసింది. పాపం బడుగు జీవుడు సుబ్బారావు కింద పడిపోయి మూర్ఛపోయాడు అప్పటికే. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.